కన్నవారి నుంచి రక్షణ కల్పించాలని మానవ హక్కుల కమిషన్ను ఆశ్రయించింది డెబ్బై ఎనిమిదేళ్ల వృద్ధురాలు. తనకున్న భూమిని రిజిస్ట్రేషన్ చేసుకుని రోడ్డున పడేశారంటూ ఆవేదన వ్యక్తం చేసింది. ఈ ఘటన నల్గొండ జిల్లా గౌరారం గ్రామంలో చోటు చేసుకుంది. గ్రామానికి చెందిన బుచ్చమ్మ కుమారులు తనను పట్టించుకోవడం లేదని, ఇంటి నుండి గెంటేసిన విషయం ఎవరికైనా చెప్తే ప్రాణాలు తీస్తారని బెదిరించారని కన్నీటి పర్యంతమైంది బాధితురాలు. ఫిర్యాదు మేరకు విచారణకు ఆదేశించింది మానవ హక్కుల కమిషన్.
మెడికల్ విలేజెస్ నరేష్.
అనే డెబ్బై ఎనిమిది సంవత్సరాల వృద్ధురాలు తన కన్న కొడుకులు పులగం రఘుపతి రెడ్డి, పులగం వేణుగోపాల్ రెడ్డి తన ఇంటి ఆస్తి, తన కష్టార్జితం, తన భర్త కష్టార్జితం, తను బతికుండంగానే జీవించుండగానే ఇద్దరు పిల్లలు తన ఆస్తి మొత్తం కొట్టేసి ఈ వృద్ధురాలిని ఇంట్లో నుంచి గెంటేసి నిన్ను ప్రాణాలతో వదలము, ఎక్కడన్నా పోలీస్ స్టేషన్ లో కానీ ఫిర్యాదు ఇచ్చినా ఏ అధికారిని కలిసినా గానీ నీ అంతు చూస్తామని చెప్పి కన్న తల్లిని నడి రోడ్డు మీద కొట్టి తరిమేశారు.
తను కన్న బిడ్డల నుంచి రక్షణ కల్పించాలని మానవ హక్కుల కమిషన్ను ఆశ్రయించింది డెబ్బై ఎనిమిదేళ్ల వృద్ధురాలు. తనకున్న భూమిని రిజిస్ట్రేషన్ చేసుకుని రోడ్డున పడేశారంటూ ఆవేదన వ్యక్తం చేసింది. ఈ ఘటన నల్గొండ జిల్లా గౌరారం గ్రామంలో చోటు చేసుకుంది. దీనికి సంబంధించి గ్రామానికి చెందిన బుచ్చమ్మ కుమారులు తనను పట్టించుకోవడం లేదని, ఇంటి నుంచి గెంటేసిన విషయం ఎవరికైనా చెప్తే గనక ప్రాణాలు కూడా తీస్తానంటూ బెదిరిస్తున్నారంటూ కూడా ఆమె కన్నీటి పర్యంతమవుతున్నారు. దీనికి సంబంధించి పూర్తి అప్డేట్స్ మా ప్రతినిధి కిరణ్ ద్వారా తెలుసుకుందాం. రెడ్ కిరణ్, ఏంటి అక్కడ వృద్ధురాలు డెబ్బై ఎనిమిది సంవత్సరాల వృద్ధురాలు తనకున్నటువంటి ఆస్తిని కొడుకులు రాయించుకొని నడి రోడ్డు మీద నిలబెట్టినటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. మరి మానవ హక్కుల కమిషన్ కూడా దీనిపై స్పందించినట్టు తెలుస్తుంది కదా, డీటెయిల్స్ ఏంటి?
ఆశా, నల్గొండ జిల్లా సారి శాలి గౌరారం మండలం పెరకకొండారం గ్రామానికి చెందినటువంటి డెబ్బై ఎనిమిదేళ్ల వృద్ధురాలు బుచ్చమ్మ మానవ హక్కుల కమిషన్ ను ఆశ్రయించింది. అయితే తన కన్న బిడ్డల నుంచి తనకు ప్రాణహాని ఉందని రక్షణ కల్పించాలని వేడుకుంటూ ఫిర్యాదు చేసింది. అయితే ఆమెకు వారసత్వంగా వచ్చినటువంటి భూమితో పాటు ఆ ఆమెకు పెళ్లినాటి సమయంలో పసుపు కుంకుమల కింద ఇచ్చినటువంటి భూమిని లాక్కొని అంటే పట్టా చేసుకొని తనను ఆ ఇబ్బందులు పెడుతున్నారని, వేధిస్తున్నారని ఆ ఫిర్యాదులో పేర్కొనడం జరిగింది. చాలా కాలంగా కూడా ఆ ఇటు ఇద్దరు కొడుకులు ప్రభుత్వం అంటే కష్టపడి ప్రభుత్వ ఉద్యోగ వచ్చేంత వరకు చదివిస్తే తనను ఆ వృద్ధాప్యంలో తనను పట్టించుకోవడం లేదని కూడా ఆమె ఆవేదన వ్యక్తం చేస్తా ఉంది. ప్రస్తుతం అయితే మానవ హక్కుల కమిషన్ ను ఆశ్రయించింది. ఇద్దరు కొడుకులు కూడా తనకు ఆ అంటే తనను సాధాలని ఆ వేడుకున్నటువంటి క్రమంలో ఆ పట్టించుకోవడం లేదని, ఈ విషయం ఎవరైనా అంటే పట్టా పట్టా చేసుకున్నటువంటి విషయం ఎవరికైనా చెప్పినా తనను వేధిస్తున్నానని చెప్పినా చంపేస్తానని బెదిరించారని కూడా ఆమె ఫిర్యాదులో పేర్కొనడం జరిగింది. ప్రస్తుతం అయితే ఈ ఘటన సంబంధించి ఆ మానవ హక్కుల కమిషన్ విచారణ అయితే చేపడతా ఉన్నటువంటి పరిస్థితి అయితే ఉందని చెప్పొచ్చు. ఈ ఘటన ఆ నల్గొండ జిల్లా వ్యాప్తంగా సంచలనం రేకెత్తిస్తుందని చెప్పొచ్చు. ఎందుకంటే ఒక డెబ్బై ఎనిమిది వేల వృద్ధురాలు మానవ హక్కుల కమిషన్ ను ఆశ్రయించడం, ఆమె కన్న బిడ్డల నుంచి తనకు ప్రాణహాని ఉందని ఆ పేర్కొనడంపై కూడా ఈ ఘటనను కూడా ఇటు మానవ హక్కుల కమిషన్ కూడా సీరియస్ గా తీసుకున్నటువంటి ఆ పరిస్థితి అయితే ఉందని చెప్పొచ్చు. ప్రస్తుతం అయితే ఈ ఘటనకు సంబంధించి విచారణ అయితే కొనసాగుతుంది. ఆశ.
కిరణ్, మరి దీనికి సంబంధించి ఇప్పటికే కుమారులు ఏమైనా స్పందించడం జరిగిందా? సాధారణంగా చూస్తుంటాం కుటుంబంలో పెద్దవారు కానీ ఎవరైనా స్పందిస్తూ ఉంటారు, చక్కబెడుతూ ఉంటారు ఇటువంటి వివాదాలు ఏదైనా వచ్చినప్పటికీ. రైట్, ఎస్, ఇప్పటికే మనం చూస్తున్నాం డెబ్బై ఎనిమిదేళ్ల వృద్ధురాలు తనకి రావాల్సినటువంటి ఆస్తిని కుమారులు తీసుకొని తన నడి రోడ్డు మీద నుంచోబెట్టారంటూ కూడా కంప్లైంట్ చేసినటువంటి విజువల్స్ కూడా మనం చూస్తున్నాం. మరి మానవ హక్కుల కమిషన్ కూడా స్పందించింది, ఎటువంటి న్యాయం చేస్తుంది అనేది చూద్దాం.